మరి కొంతమంది యవనస్తులు మరి ప్రభు జన్మదిన వేడుకను పురస్కరించుకొని దేవుని స్తుతిస్తూ, మహింపరుస్తూ, పాటలు పాడుతూ, విషెస్ చెప్తూ వెళుతున్నారు. అలాంటి పరిస్థితుల్లో జరిగిన సన్నివేశం ఇది. స్టార్ట్ చేయండి అమ్మా, స్టార్ట్ చేయండి. పాడుతూ పాడుతూ.
శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో. కన్యా మరియమ్మ గర్భమందున, కన్యా మరియమ్మ గర్భమందున, ఇమ్మానుయేల నేడి నామమందున, ఇమ్మానుయేల నేడి నామమందున. శ్రీయేసుండు జన్మించెరేయిలో, శ్రీయేసుండు జన్మించెరేయిలో,
నేడు పాయాక బెత్లహేమయూరిలో, నేడు పాయాక బెత్లహేమయూరిలో.
Happy Christmas, happy Christmas, happy happy Christmas, happy Christmas,
Merry Christmas, Merry Merry Christmas, Merry Christmas, Merry Merry Christmas, happy Christmas, Merry Merry Christmas,
happy happy Christmas, Merry Christmas, happy happy Christmas,
Happy Christmas, Merry Christmas, happy Christmas,
Merry Christmas, happy Christmas, Merry Christmas, happy Christmas.
Merry Christmas, అడుగడుగో బాలయేసు, బాలయేసు, ఇక్కడ బాలయేసు, మా ఇంటిలో బాలయేసు.
ఇదిగో అక్కడ బాలయేసు,
నీకు రక్షణ కలగాలంటే
యేసుని నమ్మాలి.
నీకు విమోచన కలగాలంటే
యేసుని నమ్మాలి.
నీకు స్వస్థత కలగాలంటే
యేసుని నమ్మాలి.
నీకు పరలోక రాజ్యం కావాలంటే
యేసుని నమ్మాలి. శ్రీయేసుండు జన్మించే రేయిలో, శ్రీయేసు
చూశారు కదా, అలా పాటలు పాడుకుంటూ సంతోషంగా దేవుని స్తుతిస్తూ వెళుతున్నారు. అయితే వీరిని కొంతమంది గమనిస్తున్నారు, వీరిని కొంతమంది గమనిస్తున్నారు. అలా గమనించిన వారు వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం.
ఏంది మావా ప్రతి డిసెంబర్ వీళ్ళ గోల, రాత్రి నిద్రపోకుండా ఏంది వీళ్ళ శోభ, నాకు అర్థం కావట్లా.
అదేరా డిసెంబర్లో క్యారల్స్ గీరల్స్ అని తిరుగుతూ ఉంటారుగా ఈ చర్చి వాళ్ళు, పిచ్చి వాళ్ళు.
దేని గురించి గురు అది అసలు?
ఏముందిరా మావా, అడుగు అడుగు బాలయేసంట, ఇడుగు బాలయేసంట, అక్కడ బాలయేసంట, మా ఇంట్లో బాలయేసంట.
సమాధానం కావాలంటే యేసుని నమ్మాలంట,
నీకు రక్షణ కలగాలంటే యేసుని నమ్మాలంట.
అవును మావా, నాకు తెలియక అడుగుతున్నాను, రక్షణ కావాలంటే దేవుణ్ణి నమ్మాలా? సమాధానం కావాలన్నా దేవుణ్ణి నమ్మాలా? సిలువలో ఆయన ఆయనే రక్షించుకోలేకపోయాడు, మనకేమెత్తాడు మావ రక్షణ?
ఆయన
అదేగా. అయినా యేసు ప్రభు చనిపోయారంటున్నారు, ఎలా చనిపోయి ఉంటారు? ఇలా ఇలా ఫైటింగ్ చేసి ఉంటారా?
సినిమా నాకు ఫైట్ చేశారా?
ఒరే బాబు, ఈ డిసెంబర్ నెల వస్తే చాలు రా, స్టేటస్ ఓపెన్ చేస్తే చాలు తార వెలిసిందంట. మరి ఆ తార ఎక్కడ వెలిసిద్దో నాకు అర్థం కావట్లా. అరే వీళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి,
ఆపాలి ఈసారి, అసలు జరగకుండా ఆపాలి.
ఈసారి గొడవ
చూద్దాం చూద్దాం.
ఇలా కొంతమంది అనుకుంటున్నారు. వారు చేస్తున్న దాన్ని అపహాస్యం చేస్తున్న వాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది ఏమనుకుంటున్నారో చూద్దాం.
అయినా ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అంట కదా, మన దేవుడు కాదంట కదా. మనం ఎందుకు ఆయన నమ్మాలి? మనం ఎందుకు ఆయనకి మొక్కాలి? మనం ఎందుకు ఆయన్ని ఆరాధించాలి?
నిజమే, నాకు కూడా అలానే అనిపించింది. ఆయన తక్కువ కులాల దేవుడు అంట కదా, మనం ఎందుకైనా నమ్ముకోవాలి?
ఇలా మరికొంతమంది అనుకుంటారు. ఇంకొంతమంది ఏమనుకుంటున్నారో చూద్దాం.
వీళ్ళు పెద్ద పెద్ద మాటలు అయితే చెప్తున్నారు కానీ వీళ్ళ పాస్టర్ గారేమో భలే అరిచరిచి చెప్తారు, కానీ వీళ్ళలో అసలు
అన్ని అబద్ధాలే చెప్తున్నారు. చెప్పేది ఒకటి, చేసేది ఒకటి.
నీతిమంతులు అంటారు, వాళ్ళే నీతిగా ఉండరు. ఏ పక్షపాతం లేదంటారు, వాళ్ళే వాళ్ళల్లో వాళ్ళకే సమాధానం లేకుండా ఉంటారు.
నీతిగా జీవించాలని చెప్తారు, కానీ చెప్పేది ఒకటి చేసేది ఒకటి. సమాధానం కావాలని మళ్ళీ చెప్తా ఉంటారు, సమాధానం మాత్రం వాళ్ళ కుటుంబాల్లో కూడా ఉండదు, కనిపించనే కనిపించదు. మళ్ళీ ప్రేమించమంటారు, కానీ వాళ్ళ కుటుంబంలో వాళ్ళనే ప్రేమించుకోలేని పరిస్థితుల్లో ఉంటారు.
చూశారు కదా ఏమనుకుంటున్నారు. మరి ఇలాగా ఒకళ్ళు క్యారల్స్ చేస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళ అభిప్రాయం కలిగి ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో ఏం జరిగిందో చూద్దాం.
నా యేసురాజు నాకై పుట్టిన రోజు,
నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, హోయ్ క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
Happy Christmas, happy happy Christmas, happy Christmas, happy happy Christmas,
merry merry Christmas, merry Christmas, merry merry Christmas.
తమ్ముడు ఆగు, ఆగు. ఏంది ఏంది మీ గోల ఏంది? మాకు నిద్ర నిద్ర నిద్రపోవద్దు మేము. ఏంది అసలు మీ బాధ?
ఏమైంది బ్రో? ఏమైంది ఈ చలిలో ఎట్ట తిరుగుతున్నారు? చలి పుట్టట్లా మీకు?
అడుగో బాధ చేసి అంటావు, ఇదిగో బాధ. ఎక్కడ అసలు మీ బాధ చేసి ఎక్కడ?
రే ఏం హ్యాపీ క్రిస్మస్, ఏం మేరీ క్రిస్మస్ రా?
అరే ఈడే ఎక్కువ చేస్తా, కొట్టండి ఆయన్ని.
రే ఏం చేస్తున్నారా? రే ఎంత ధైర్యం అంటే పోలీసుల మీద చేస్తావు. మీ పని ఇలా చెప్తే ఆగండి. తమ్ముడు లెగవండి అమ్మా. ఇలా కొట్టారేంట్రా మీరు? మనుషులేనా అసలుకి? ఎవర్రా మిమ్మల్ని కొట్టింది? ఎవర్రా మిమ్మల్ని కొట్టింది చెప్పండి.
సార్ నేను చెప్తా సార్.
వీడేనా వీడేనా చాలా కష్టాలు చేస్తున్నాడు వీడేనా?
ఏ వద్దు ఆగు చెప్పకు.
ఎందుకన్నా మనం కొట్టారన్న మన రివెంజ్ తీర్చుకోవద్దా?
అరే ఏంట్రా మీద మీదకి వస్తున్నారు?
ఏ మనం అలా చేస్తే దేవుడు మన దేవుడు మనకు అవమానం కలుగుతుంది. వాళ్ళకి మనకి తేడా ఏంటప్పుడు?
అరే తమ్ముడు, పైకి నీ దెబ్బలు కనబడుతున్నాయి. మీరు ఒక్క మాట చెప్పండి, వాళ్ళని లోపలేస్తాను.
సార్ వీళ్ళందరూ మా వాళ్ళే సార్, మేము చూసుకుంటాం సార్, మేము పరిష్కరిస్తాం, మీరు వెళ్ళండి సార్.
ఈ కాలంలో కూడా మంచి వాళ్ళు ఉంటారా? మీ దేవుడు చాలా గొప్ప దేవుడు అయ్యా.
చూసావా మావా, మనం ఎంత చేసినా వాళ్ళ దేవుడు వాళ్ళు ఏం చేయలేకపోయారు మనల్ని.
పోలీసులు వచ్చారు కాబట్టి బతికిపోయారు. సర్లే పాండి, పార్టీ చేసుకుంటాం.
ఏం మావ తలనొప్పిగా ఉంది?
ఏమైందిరా? ఇప్పుడు బాగానే ఉన్నావుగా. రే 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 ఏంట్రా రే ఏమైంది? రే అంబులెన్స్ ఫోన్ చేయి, అంబులెన్స్ ఫోన్ చేయి, త్వరగా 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 ఫోన్ చేయి. రే ఇప్పుడు బాగానే ఉన్నావు కదా.
బాబు ఏం కాదు, మేము ప్రార్థన చేస్తాం.
మాకు ప్రార్థన వద్దే వద్దు, వాడు పోయినా ఇబ్బంది లేదు.
ఒకసారి మేము చెప్పింది వినండి. యేసు ప్రభు చాలా శక్తి కలిగిన దేవుడు.
ఆయనకు ప్రార్థిస్తే ఆయన స్వస్థపరిచే దేవుడు.
యేసుక్రీస్తు ప్రభు స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు.
అరే ఒకసారి ప్రార్థన చేస్తామన్నారుగా, చేయనిద్దాం రా ఒకసారి.
ఒరే వాళ్ళ దేవుడిని అంటాం వల్లే నేను వీడికి ఎట్ట వచ్చిందిరా, ఒకసారి ప్రయత్నిద్దాంరా.
ప్రార్థన చేయండి.
మహాపరిశుద్ధుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి దేవా, ఈ బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. దేవా, మీ గాయపడిన హస్తాన్ని ఈ బిడ్డ మీద ఉంచండి. స్వస్థపరిచి యెహోవా నేనే అని మీరు సెలవిచ్చారు. దేవా, ఇప్పుడే స్వస్థతను దయచేయండి. ఆ బిడ్డను లేవనెత్తండి. ప్రతి విధమైన అపరాధములు క్షమించి ఇప్పుడే స్వస్థతను దయచేసి నిన్ను స్తుతించే బిడ్డగా చేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
రే మామా, రే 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 లే లే, పెద్ద సీన్ చేసేవాళ్ళు లే, మామూలు చేయలే. ఏంది ఏమయ్యేది?
నేను బాగానే ఉన్నాగా.
ఏంట్రా బాగుండేది? రెండు నిమిషాలు మమ్మల్ని అందరిని అల్లాడిచ్చావు నువ్వు. నీకు తలకాయ నొప్పి వచ్చి పడిపోయావు, నీకేం కాలేదు. అప్పుడు వాళ్ళు వచ్చి ప్రార్థన చేశారు నీకోసం.
అవునా? నాకేం గుర్తులేదు మావా, తలనొప్పి ఉంది పడిపోయా అంతే.
అదే పడిపోయావుగా.
మేము మీ ప్రభు గురించి తప్పుగా మాట్లాడినా కానీ, మీ గురించి తప్పుగా మాట్లాడినా కానీ మమ్మల్ని క్షమించండి.
మిమ్మల్ని కొట్టినా తిట్టినా కానీ మీరు మమ్మల్ని ఏం చేయలేదు, మమ్మల్ని క్షమించండి.
మిమ్మల్ని అవమానించినా, మీ దేవుణ్ణి అవమానించినా కానీ పోలీసులకు అప్పచెప్పకుండా మమ్మల్ని మీరు కాపాడినందుకు thanks.
మిమ్మల్ని మేము ఎంతో దూషించాం, మీ దేవుని కూడా దూషించాం. అయినా నేను ఆపదలో ఉన్నప్పుడు మీరు నాకు ప్రార్థన చేశారు. మీకు ప్రార్థన చేసిన వాళ్ళందరికీ ధన్యవాదములు.
దయచేసి మమ్మల్ని క్షమించండి, ఇంకోసారి ఎప్పుడు ఇది రిపీట్ అవ్వదు.
ఏదో కొంతమంది తప్పు చేశారని క్రైస్తవులందరూ తప్పు చేశారనుకోవడం తప్పు.
క్రీస్తు మమ్మల్ని ఎట్లా అయితే ప్రేమించారో అదే ప్రేమను కూడా మేమే కనపరిచాము. దేవుడు ఎట్లయితే మమ్మల్ని క్షమించారో అదే క్షమాపణ మీకు వస్తుంది.
ఆయన యూదులకు మాత్రమే దేవుడు కదా, మనకు కాదు కదా.
ఆయన ఇంగ్లీష్ వాళ్ళ దేవుడు అంట కదా, మనకు దేవుడు కాదు కదా. మనం ఎందుకు ఆయనకి మొక్కాలి? మనం ఎందుకు ఆయన్ని ఆరాధించాలి?
అలా కాదమ్మా, ఈ ప్రభు అందరికీ ప్రభు, మనుషులందరినీ ఆయనే సృష్టించాడు. మనుషులందరి యొక్క పాపాలను రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. యేసు ప్రభుకి ఒక కులం లేదు, మతం లేదు, ఒక ప్రాంతానికి చెందినవాడు కాదు. ఆయన ఈ మనుషులందరినీ సృష్టించాడు కాబట్టి ఆయనే నిజమైన దేవుడు.
మనుషుల్లోని పాపం యేసుక్రీస్తు ప్రభు తప్ప వేరెవరు తీసివేయలేరు. ఆయనకు ప్రార్థన చేస్తే జవాబిచ్చే దేవుడు, ఆయనకు ఆయన మన రోగాలను స్వస్థపరిచే దేవుడు, మనల్ని క్షమించే దేవుడు, ఆయన ఇంకా మనల్ని ప్రేమించే దేవుడుగా ఉన్నాడు.
అక్కడ దాకా ఎందుకమ్మా, మనం ఎంతోమందిని చూసాము. దేవుడు తప్ప దేవుడు తప్ప ఏ మనుషుడు కూడా ఒక మనిషిని మార్చడం అది అసాధ్యం. మనం ఎంతోమంది చూసాము, దొంగలు, నరహంతకులు, వ్యభిచారకులు, తాగుబోతులు ఎంతోమంది తమ జీవితాలు మార్చుకొని దేవుని కోసం నిలబడిన వారు ఎంతోమంది ఉన్నారు. ఒక్క ప్రభువు తప్ప ఎవ్వరూ వీరిని మార్చలేరు. ఇది ప్రభువుకు మాత్రమే సాధ్యం. ప్రభువే నిజమైన దేవుడు, ఆయనే అందరికీ ప్రభువు. క్రైస్తవ్యం అనేది మతం కాదు, ఇది ఒక మార్గం.
అయితే ఈ దేవుడు కూడా మా ఈ దేవుడు మాకు కూడా కావాలి.
ఈ దేవుడు మాకు కూడా కావాలి.
మీకే కాదు, ఈ ప్రపంచం అందరికీ, మనుషులందరికీ ఈయన అవసరం.
We wish you happy Christmas and Merry Christmas to all.
అమ్మ వాళ్ళు చెప్పారు మీకు హ్యాపీ క్రిస్మస్ అని, మీరు చెప్పరా?
Happy Christmas, happy Christmas, happy happy Christmas, అడిగడిగో బాలయేసు, పక్కింట్లో బాలయేసు.
Merry Christmas, Merry Christmas, Merry Merry Christmas.
ఓకే, సో ఈ స్కిట్ చూశారు కదా. మరి వివిధ కోణాల్లో మరి వివిధ వ్యక్తుల మరి అభిప్రాయాల్ని ఆధారంగా చేసుకొని మరి యవనస్తులు ఈ స్కిట్ చేయడం జరిగింది. తప్పనిసరిగా ఇది మీ అందరికి కూడా ఉపయోగకరంగా ఉందని చెప్పేసానని నమ్ముతున్నాను. నచ్చిన వాళ్ళు ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా? గట్టిగా హల్లెలూయా. మరి తెల్లవారుజామున రెండున్నర గంటల వరకు కూడా వాళ్ళు ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. మళ్ళీ ఉదయం కూడా మళ్ళీ ప్రాక్టీస్ చేస్తూనే ఉన్నారు. మరి వారి నిమిత్తం కూడా ప్రార్థన చేయండి. క్రైస్తవులు అంటే అందరూ పర్ఫెక్ట్ అని కాదు, అందరూ లోపాలు ఉన్నాయి. కానీ దేవుని దగ్గరికి వచ్చినప్పుడు యథార్థమైన హృదయంతో మన జీవితాలను సరిచేసుకున్నప్పుడు దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాడు. వారి పాపాన్ని క్షమించి వారిని సరైన త్రోవలు నడిపిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. అందరు లేచి నిలబడదామండి. అందరు లేచి నిలబడి చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందాం. మీ అందరికీ పలహారం సిద్ధపరిచారు కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకొని వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వశక్తి కలిగిన దేవ, ఎంతవరకు పాటల్లో, ప్రార్థనలో, వాక్యములో, కొన్ని యాక్షన్ సాంగ్స్లో, స్కిట్లో, అన్ని విషయాల్లో ప్రభు మీరు ఎంతో సహాయం చేశారు. మీకు స్తోత్రం. ఈ వేడుక ఎందుకో తేటగా మాతో మాట్లాడారు, మీకు స్తోత్రం. దేవా, విత్తబడిన వాక్యము, అందించబడిన సందేశం ప్రతి ఒక్కరి హృదయాల్లో పనిచేయనట్లు, ఫలించినట్లు సహాయం చేయండి. ఏ ఒక్కరు నశించడం మీ ఇష్టం కాదు, కానీ అందరూ అంతటా మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని ప్రభువా మీరు కోరుకుంటున్నారు. ప్రజలందరినీ ప్రేమిస్తున్నారు, మమ్మల్ని ప్రేమిస్తున్నారు. ప్రభువా, మేము మిమ్మల్ని వ్యక్తిగతంగా తెలుసుకోవడానికి సహాయం చేయండి. పాప క్షమాపణ పొందని బిడ్డలకు పాప క్షమాపణ దయచేయండి. బంధకాలను వారికి విడుదల దయచేయండి. సమస్యల్లో, శోధనలో ఉన్న వారికి పరిష్కారం దయచేయండి. ప్రతి బిడ్డకి మేలు చేయండి. ఈ నరుకులపాడు గ్రామాన్ని రక్షించండి. ఈ నరుకులపాడు గ్రామాన్ని ఆశీర్వదించండి. ఈ నరుకులపాడుని ప్రభువా దేవా ఆశీర్వాదకరంగా చేయండి.
ప్రతి బిడ్డని, ప్రతి కుటుంబాన్ని ఆయన పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మేలులతో తృప్తిపరచమని, రక్షణ ఆనందాన్ని దయచేయమని యేసునామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి నెరవేరును గాక. మన దినాన్ని మాకు దయచేయండి. మా అపరాధములు చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములు క్షమించండి. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరే ఉన్నారు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలం మనందరికీ తోడై ఉండి మనం రక్షణలోకి నడిపించునుగాక. ఆమేన్. I wish you all a very happy Christmas. Happy Christmas. Happy Christmas. యవనస్తులందరూ కూడా పైకి రండి అమ్మా. గర్ల్స్, బాయ్స్ అందరూ పైకి రండి. Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry.
పుట్టెను పశువుల తొట్టెలో
పశువుల తొట్టెల వింతగా పరలోకమునే విడిచెను,
పాపిని నన్ను కరుణించెను, పసిబాలునిగా పుట్టెను పశువుల తొట్టెలో వింతగా.
అందరూ
Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు.
క్రిస్మస్ పండుగ
గుండె నిండుగా హే హే క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
నమ్మిన వారికి నెమ్మది
ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా రక్షణ భాగ్యమునివ్వగా,
నమ్మిన వారికి నెమ్మది
ఇమ్ముగా ఇచ్చి బ్రోవగా
ప్రతి వారిని పిలిచెను, రక్షణ భాగ్యమునివ్వగా.
Happy happy Christmas, Merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas,
చెబుదామా? Happy happy Christmas,
merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
We wish you all a very happy Christmas.
Merry Christmas, Merry Christmas, Merry Christmas, Merry Christmas.
Happy Christmas, Happy Christmas, Happy Christmas. Okay, ఈ కేక్ కట్ చేద్దాం. ప్రభా మీ మీ బిడ్డలు ప్రభువా మరి తీసుకొచ్చిన కేకును దీవించి ఆశీర్వదించి, ఇది మీ పుట్టుకకు పుట్టుకను పురస్కరించుకొని సంతోషంగా దేవా చేస్తున్న కట్ కేక్ కటింగ్ని దీవించి ఆశీర్వదించమని, ప్రజలందరికీ సంతోషాన్ని సమాధానాన్ని మీ దీవెనలను మెండుగా అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Once again Holy Gospel Church wishes you, చెప్పండి అమ్మా, Holy Gospel Church wishes you happy Christmas. Okay okay, పిల్లలే బాగా చెప్తున్నారు. రాసు.